అరే పిల్లలు, నేను ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను, వినండి, ఓకేనా? ఆ కథ ఏంటంటే, అనగనగనగనగనగా ఒక ఊర్లో ఒక తల్లి ఒక కొడుకు ఉన్నారట. ఉంటే ఆ తల్లి కొడుకుని ఎంత ప్రేమగానే పెంచుకుంటుందట. పెంచుకొని రోజు భోజనం అది పెట్టి చేసి స్కూల్కి పంపిస్తుందంట చదువుకోమని. పిల్లడు చదువుకుంటూ ఉంటాడంట. ఒకరోజు స్కూల్కి వాళ్ళ అమ్మ ఆ పిల్లడికి భోజనం పట్టుకొని వెళ్తుందంట. పట్టుకొని వెళ్తే వాళ్ళ అబ్బాయి, ఎందుకు వచ్చావమ్మా, నువ్వు ఎందుకు వచ్చావమ్మా స్కూల్కి, నువ్వు రాకూడదని నేను ఎన్నిసార్లు చెప్పాను అని చిరాకు పడిపోతాడంట. ఆ మిగతా పిల్లలు ఉంటారు కదా, తోటి పిల్లలు చదువుకున్న వాళ్ళు, ఆ కొడుకు స్నేహితులు అందరూ కూడా, ఒరే మీ అమ్మ ఒంటి కన్నురా, మీ అమ్మకి ఒంటి కన్నురా, మీ అమ్మ ఒంటి కన్నమ్మ ఒంటి కన్నమ్మ అని వెక్కిరిస్తారట. ఇంకా కోపం వచ్చేసి వీడికి, నువ్వెప్పుడు నా స్కూల్కి రావద్దు, నువ్వు వస్తే నాకు ఇన్సల్ట్, అందరూ ఒంటి కన్నుది మీ అమ్మ అని అంటున్నారు, నువ్వు ఇంకెప్పుడు రావద్దని చిరాకు పడిపోయి కోపం అయిపోతాడట. సరేలే నాన్న, నేను ఎప్పుడు నీ స్కూల్కి రాను అని చెప్పి చెప్పాడంట. చెప్పితే అప్పుడు ఆ రోజు నుండి వాళ్ళ అమ్మ స్కూల్కి వెళ్ళలేదు. ఆ అబ్బాయి బాగా చదువుకున్నాడు, పెద్ద ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆయనకి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టారు. చాలా రోజులు అయిపోయింది, మనవల్ని కొడుకుల్ని చూడాలని అనిపించింది. మీకు ముసలిది అయిపోయింది పాపం. ఆ రోజు ఏం చేశాడంట, అలాగే అని చెప్పేసి వెళ్తానని వాళ్ళ ఊరు వెళ్ళింది. వెళ్ళి చూడగానే తలుపు కొడుతుంది. వెళ్తే ఎవరమ్మా నువ్వు వచ్చావు అని అడిగితే ఆ పిల్లలు ఆ ఒంటి కన్నా ముసలిదాన్ని చూసి బాగా ఏడ్చారంట. ఏడ్చేసరికి వెంటనే వాళ్ళ నాన్న వచ్చి, తన తల్లి అని తెలుసు, తెలిసినా కూడా ఎవరో తెలీదు అన్నట్లుగా, ఎవరు నువ్వు, ఎందుకు మా ఇంట్లోకి వచ్చేసావు, నా పిల్లలు చూడు నిన్ను చూసి భయపడి ఏడుస్తున్నారు, ఇంకెప్పుడైనా నా దగ్గరికి వచ్చావంటే చూడు ఏం చేస్తాను, ఇంకెప్పుడు అలా మా ఇంటికి రాకు నువ్వు, ఎన్నిసార్లు చెప్పాను నేను రావద్దని అని గద్మాయించాడంట. ఆ తల్లి ఏడ్చుకుంటూ బాధపడుతూ, నాయనా నిన్ను మనవల్ని చూడాలని వచ్చున్నాను, సరే ఇంకెప్పుడు రాను, తప్పైపోయింది అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళి అదే గుడిసెలో ఉంటుందంట. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ అబ్బాయి చదువుకున్నాడు కదా చిన్నప్పుడు స్కూలు, ఆ స్కూల్లో వాళ్ళ హై స్కూల్లో ఆ పిల్లలందరూ కూడా గెట్ టుగెదర్ పెట్టుకున్నారంట. ఈ స్కూల్లో చదివిన పాఠశాల విద్యార్థులు అందరూ కూడా రావాలి, అందరూ కూడా కలుసుకోవాలని చెప్పి చెప్తారంట. ఆ డేట్ ఇస్తారు. డేట్ ఇచ్చినప్పటికీ ఆ స్కూల్కి వెళ్ళాలి, తను చదువుకున్న స్కూల్కి అని చెప్పి బయలుదేరాడంట. ఆ స్కూల్కి వెళ్ళి బయలుదేరి స్కూల్లో మీటింగ్ అంతా అయిపోయింది. అయిన తర్వాత సరే ఈ గుడిసే కదా, ఇక్కడే కదా నేను పెరిగాను చేశాను, ఇందులోనే కదా నా తల్లి ఉంది, ఓన్లీ ఇంత దూరం వచ్చాను, ఒకసారి నా ఇల్లు నేను చూసుకుని వెళ్ళిపోతానని చెప్పి ఆ గుడిసెలోకి వెళ్ళాడంట. వెళ్ళి చూసేసరికి ఆ గుడిసెలో తల్లి నేల మీద పడిపోయి ఉంటుంది. ఆ చేతిలోని మాత్రం ఒక కాగితం ఉంటుందంట. ఆ కాగితం ఉంటే ఆ కాగితం చూసి ఏంటా అని చూసినప్పటికీ తల్లి చూస్తే తల్లికి శ్వాస ఆడట్లేదు, చనిపోయిందనమాట. చేతిలో కాగితం మాత్రం పట్టుకుని ఉంది. ఆ కాగితం ఏంటా అని చూసినప్పటికీ, నాయన నేను నీ తల్లిని చిన్నప్పుడు ప్రమాదవశాత్తు నువ్వు ఆడుకుంటుంటే నీ కన్ను పోయిందిరా, కన్ను పోయిన నిన్ను చూసి అందరూ గెలిచేస్తారని నీకు కన్ను లేకపోతే నేను చూడలేక నాకున్న రెండు కళ్ళల్లో ఒక కన్ను తీసేసి ఆపరేషన్ చేసేసి నీకు పెట్టించేశానురా, అందుకే నేను ఒంటి కన్ను దాన్ని అయిపోయానురా. అప్పటి నుండి నువ్వు చదువుకొని నువ్వు బాగుపడి నువ్వు ప్రయోజకుడు అయితే చూడాలని అనుకున్నాను. నీతోని నీ పిల్లలతోని నీ భార్యతోని సంతోషంగా కుటుంబంలో ఉండాలని ఎన్నో ఆశలు పడ్డాను, కలలు కన్నానురా. కానీ నువ్వు నేను ఒంటి కన్ను దాన్ని అని చెప్పి నన్ను దగ్గరికి రానియలేదు, నేను బాధ పెట్టకూడదని ఇక్కడే ఉండిపోయాను రా. ఈరోజు స్కూల్కి నువ్వు వస్తావని తెలిసి నిన్ను కడసారి చూద్దామని చెప్పి నేను ఎంతో ఎదురు చూశాను, కానీ నా ప్రాణాలు నిలబడలేదురా. ఈ విషయం నీకు తెలపాలని రాసి ఉంచి పట్టుకున్నాను నాన్న అని చెప్పి నా నీకు పిల్లలకి ఆశీస్సులు అని చెప్పి ఉంటుందట. ఇంకా ఆ పిల్లాడు కొడుకు కదా, అలా ఏడ్చి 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 కన్నీళ్ళతో ఆ ఉత్తరం అంతా తడిసిపోయింది. ఎంత ఉత్తరం తడిసిపోతే తల్లి మళ్ళీ బతికొస్తుందా? అయ్యో అమ్మ, నీకన్ను నాకు ఇచ్చి ఆపరేషన్ చేసి పెట్టావా, ఎంత పొరపాటు అయింది, నేను నిన్ను ఇంత అసహించుకున్నానా, నా కోసం నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇంత ప్రేమగా చూసుకున్నావు, ఎంత బాగా పెంచావు, నిన్ను నేను తోలనాడేనే, నిన్ను చూస్తే అసహించుకున్నానే, ఎంత పొరపాటు చేశాను అని చెప్పి ఏడ్చి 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 ఆ జీవితం అంతా బాధపడతాట. తల్లి వస్తుందా? రాదు. అంచేత తల్లి కుంటిదైనా గుడ్డిదైనా ఒంటి కన్నుదైనా అనారోగ్యగ్రస్తురాలైనా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. మన స్కూల్లో కూడా అలాంటి తల్లులు ఉన్నారు. పిల్లలు చెప్తున్నారు నాకు, అమ్మ లేవలేదు, మంచం మీద ఉంది పారాలసిస్ తోటి, నేను అన్ని పనులు చేసుకుని రావాలి టీచర్ అని చెప్తూ ఉంటారు. నాకు చాలా జాలి వేస్తుంది వాళ్ళని చూసి. ఏం చేయగలం?
మీరు మంచి పిల్లలు కాబట్టి తల్లిదండ్రులు ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళకి ముందు సేవ చేయండి, తర్వాత మీరు స్కూల్కి రండి, పర్వాలేదు. తల్లిదండ్రులు సేవ చేస్తే మీరు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి పార్వతీదేవికి సేవ చేసిన ఫలితం వచ్చి మీరు చాలా గొప్ప ప్రయోజకులు అవుతారు నాన్న. కాబట్టి మీరు అమ్మా నాన్ననే కాదు, ఎవరైనా హ్యాండిక్యాప్డ్ వాళ్ళని చూస్తే వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి. చేస్తారు కదా. ఓకే, మరి ఈరోజు కథ బాగుందా? తర్వాత క్లాస్లో ఇంకో కొత్త కథ చెప్తానే. ఓకే. అరే పిల్లలు, నేను ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను, వినండి, ఓకేనా? ఆ కథ ఏంటంటే, అనగనగనగనగనగా ఒక ఊర్లో ఒక తల్లి ఒక కొడుకు ఉన్నారట. ఉంటే ఆ తల్లి కొడుకుని ఎంత ప్రేమగానే పెంచుకుంటుందట. పెంచుకొని రోజు భోజనం అది పెట్టి చేసి స్కూల్కి పంపిస్తుందంట చదువుకోమని. పిల్లడు చదువుకుంటూ ఉంటాడంట. ఒకరోజు స్కూల్కి వాళ్ళ అమ్మ ఆ పిల్లడికి భోజనం పట్టుకొని వెళ్తుందంట. పట్టుకొని వెళ్తే వాళ్ళ అబ్బాయి, ఎందుకు వచ్చావమ్మా, నువ్వు ఎందుకు వచ్చావమ్మా స్కూల్కి, నువ్వు రాకూడదని నేను ఎన్నిసార్లు చెప్పాను అని చిరాకు పడిపోతాడంట. ఆ మిగతా పిల్లలు ఉంటారు కదా, తోటి పిల్లలు చదువుకున్న వాళ్ళు, ఆ కొడుకు స్నేహితులు అందరూ కూడా, అరే మీ అమ్మ ఒంటి కన్నురా, మీ అమ్మకి ఒంటి కన్నురా, మీ అమ్మ ఒంటి కన్నమ్మ ఒంటి కన్నమ్మ అని వెక్కిరిస్తారట. ఇంకా కోపం వచ్చేసి వీడికి, నువ్వెప్పుడు నా స్కూల్కి రావద్దు, నువ్వు వస్తే నాకు ఇన్సల్ట్, అందరూ ఒంటి కన్నుది మీ అమ్మ అని అంటున్నారు, నువ్వు ఇంకెప్పుడు రావద్దని చిరాకు పడిపోయి కోపం అయిపోతాడట. సరేలే నాన్న, నేను ఎప్పుడు నీ స్కూల్కి రాను అని చెప్పి చెప్పాడంట. చెప్పితే అప్పుడు ఆ రోజు నుండి వాళ్ళ అమ్మ స్కూల్కి వెళ్ళలేదు. ఆ అబ్బాయి బాగా చదువుకున్నాడు, పెద్ద ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆయనకి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టారు. చాలా రోజులు అయిపోయింది, మనవల్ని కొడుకుల్ని చూడాలని అనిపించింది. మీకు ముసలిది అయిపోయింది పాపం. ఆ రోజు ఏం చేశాడంట, అలాగే అని చెప్పేసి వెళ్తానని వాళ్ళ ఊరు వెళ్ళింది. వెళ్ళి చూడగానే తలుపు కొడుతుంది. వెళ్తే ఎవరమ్మా నువ్వు వచ్చావు అని అడిగితే ఆ పిల్లలు ఆ ఒంటి కన్నా ముసలిదాన్ని చూసి బాగా ఏడ్చారంట. ఏడ్చేసరికి వెంటనే వాళ్ళ నాన్న వచ్చి, తన తల్లి అని తెలుసు, తెలిసినా కూడా ఎవరో తెలీదు అన్నట్లుగా, ఎవరు నువ్వు, ఎందుకు మా ఇంట్లోకి వచ్చేసావు, నా పిల్లలు చూడు నేను చూసి భయపడి ఏడుస్తున్నారు, ఇంకెప్పుడైనా నా దగ్గరికి వచ్చావంటే చూడు ఏం చేస్తానో, ఇంకెప్పుడు అలా మా ఇంటికి రాకు నువ్వు, ఎన్నిసార్లు చెప్పాను నేను రావద్దని అని గద్వాయించాడంట. ఆ తల్లి ఏడ్చుకుంటూ బాధపడుతూ, నాయనా నిన్ను మనవల్ని చూడాలని వచ్చున్నాను, సరే ఇంకెప్పుడు రాను, తప్పైపోయింది అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళి అదే గుడిసెలో ఉంటుందంట. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ అబ్బాయి చదువుకున్నాడు కదా చిన్నప్పుడు స్కూలు, ఆ స్కూల్లో వాళ్ళ హై స్కూల్లో ఆ పిల్లలందరూ కూడా గెట్ టుగెదర్ పెట్టుకున్నారంట. ఈ స్కూల్లో చదివిన పాఠశాల విద్యార్థులు అందరూ కూడా రావాలి, అందరూ కూడా కలుసుకోవాలని చెప్పి చెప్తారంట. ఆ డేట్ ఇస్తారు. డేట్ ఇచ్చినప్పటికీ ఆ స్కూల్కి వెళ్ళాలి, తను చదువుకున్న స్కూల్కి అని చెప్పి బయలుదేరాడంట. ఆ స్కూల్కి వెళ్ళి బయలుదేరి స్కూల్లో మీటింగ్ అంతా అయిపోయింది. అయిన తర్వాత సరే ఈ గుడిసే కదా, ఇక్కడే కదా నేను పెరిగాను చేశాను, ఇందులోనే కదా నా తల్లి ఉంది, ఓన్లీ ఇంత దూరం వచ్చాను, ఒకసారి నా ఇల్లు నేను చూసుకుని వెళ్ళిపోతానని చెప్పి ఆ గుడిసెలోకి వెళ్ళాడంట. వెళ్ళి చూసేసరికి ఆ గుడిసెలో తల్లి నేల మీద పడిపోయి ఉంటుంది. ఆ చేతిలోని మాత్రం ఒక కాగితం ఉంటుందంట. ఆ కాగితం ఉంటే ఆ కాగితం చూసి ఏంటా అని చూసినప్పటికీ తల్లి చూస్తే తల్లికి శ్వాస ఆడట్లేదు, చనిపోయిందనమాట. చేతిలో కాగితం మాత్రం పట్టుకుని ఉంది. ఆ కాగితం ఏంటా అని చూసినప్పటికీ, నాయన నేను నీ తల్లిని చిన్నప్పుడు ప్రమాదవశాత్తు నువ్వు ఆడుకుంటుంటే నీ కన్ను పోయిందిరా, కన్ను పోయిన నిన్ను చూసి అందరూ గెలిచేస్తారని, నీకు కన్ను లేకపోతే నేను చూడలేక నాకున్న రెండు కళ్ళల్లో ఒక కన్ను తీసేసి ఆపరేషన్ చేసేసి నీకు పెట్టించేశాను రా, అందుకే నేను ఒంటి కన్ను దాన్ని అయిపోయాను రా. అప్పటి నుండి నువ్వు చదువుకొని నువ్వు బాగుపడి నువ్వు ప్రయోజకుడు అయితే చూడాలని అనుకున్నాను, నీతోని నీ పిల్లలతోని నీ భార్యతోని సంతోషంగా కుటుంబంలో ఉండాలని ఎన్నో ఆశలు పడ్డాను, కలలు కన్నాను రా. కానీ నువ్వు నేను ఒంటి కన్ను దాన్ని అని చెప్పి నన్ను దగ్గరికి రానియలేదు, నేను బాధ పెట్టకూడదని ఇక్కడే ఉండిపోయాను రా. ఈరోజు స్కూల్కి నువ్వు వస్తావని తెలిసి నిన్ను కడసారి చూద్దామని చెప్పి నేను ఎంతో ఎదురు చూశాను, కానీ నా ప్రాణాలు నిలబడలేదురా. ఈ విషయం నీకు తెలపాలని రాసి ఉంచి పట్టుకున్నాను నాన్న అని చెప్పి నా నీకు పిల్లలకి ఆశీస్సులు అని చెప్పి ఉంటుందట. ఇంకా ఆ పిల్లాడు కొడుకు కదా, అలా ఏడ్చి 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 కన్నీళ్ళతో ఆ ఉత్తరం అంతా తడిసిపోయింది. ఎంత ఉత్తరం తడిసిపోతే తల్లి మళ్ళీ బతికొస్తుందా? అయ్యో అమ్మ, నీకన్ను నాకు ఇచ్చి ఆపరేషన్ చేసి పెట్టావా, ఎంత పొరపాటు అయింది, నేను నిన్ను ఇంత అసహించుకున్నానా, నా కోసం నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇంత ప్రేమగా చూసుకున్నావు, ఎంత బాగా పెంచావు, నిన్ను నేను తోలనాడేనే, నిన్ను చూస్తే అసహించుకున్నానే, ఎంత పొరపాటు చేశాను అని చెప్పి ఏడ్చి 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 ఆ జీవితం అంతా బాధపడతాట. తల్లి వస్తుందా? రాదు. అంచేత తల్లి కుంటిదైనా, గుడ్డిదైనా, ఒంటి కన్నుదైనా, అనారోగ్యగ్రస్తురాలైనా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. మన స్కూల్లో కూడా అలాంటి తల్లులు ఉన్నారు. పిల్లలు చెప్తున్నారు నాకు, అమ్మ లేవలేదు, మంచం మీద ఉంది పారాలసిస్ తోటి, నేను అన్ని పనులు చేసుకుని రావాలి టీచర్ అని చెప్తూ ఉంటారు. నాకు చాలా జాలి వేస్తుంది వాళ్ళని చూసి. ఏం చేయగలం? మీరు మంచి పిల్లలు కాబట్టి తల్లి తండ్రులు ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళకి ముందు సేవ చేయండి, తర్వాత మీరు స్కూల్కి రండి, పర్వాలేదు. తల్లిదండ్రులు సేవ చేస్తే మీరు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి పార్వతీదేవికి సేవ చేసిన ఫలితం వచ్చి మీరు చాలా గొప్ప ప్రయోజకులు అవుతారు నాన్న. కాబట్టి మీరు అమ్మా నాన్ననే కాదు, ఎవరైనా హ్యాండిక్యాప్డ్ వాళ్ళని చూస్తే వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి. చేస్తారు కదా. ఓకే, మరి ఈరోజు కథ బాగుందా? తర్వాత క్లాస్లో ఇంకో కొత్త కథ చెప్తానే. ఓకే.